అండి. ఈరోజు అయితే మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి వచ్చాం. ఈ రోజు వీడియోలో ఏంటంటే కంప్లీట్గా మనకి జామ్దాని కాటన్ అండి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. సూపర్ సూపర్ శారీస్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. నాకైతే ఈ శారీ బాగా నచ్చింది. కలర్ కానీ మీకు జస్ట్ ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మొత్తం అయితే ఓపెన్ చేయను, జస్ట్ ఇలా ఓపెన్ చేస్తాను. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకి ఇదిగోండి జామ్దాని కాటన్ శారీస్ అండి. ఇది ఒక వెరైటీ ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒక వెరైటీ ఉంది. అండ్ ఇది ఒక వెరైటీ చూడండి ఎంత బాగుందో. అండ్ ఇది ఒక వెరైటీ. ఇంకా ఉన్నాయండి. ఇవన్నీ నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. ఖాదీ కాటన్ అండ్ వచ్చేసి జామ్దాని కాటన్ సూపర్గా ఉన్నాయండి. డిజైన్స్, కలర్స్, కాంబినేషన్స్ అయితే. అండ్ ప్రైసెస్ కూడా చాలా తక్కువ ప్రైసెస్లో ఉన్నాయండి. మనకి ఎక్కడి నుంచి ఎక్కడ ఏంటంటే ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ దగ్గర నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు శారీస్ అయితే చూపిస్తున్నామండి. ఈ శారీ చూడండి, ఖాదీ కాటన్ ఎంత బాగుందో, అసలు ఎంత మెత్తగా ఉందోనండి క్లాత్. అసలు ఇట్లా పట్టుకుంటేనే ఇదైపోయేలాగా ఎంత బాగుంది చూడండి క్లాత్. సో ఇలాంటి శారీస్ చాలా ఉన్నాయండి. సో ఫుల్ వీడియోలో అయితే మనం శారీస్ అన్ని చూస్తూ మాట్లాడుకుందాము. మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. సార్ మనకి శారీస్ చూపిస్తూ వాటి ప్రైసెస్ కూడా మెన్షన్ చేస్తారు. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.